యావత్ ప్రపంచాన్ని గడగడలాడించిన కోవిడ్ మహమ్మారి లక్షలాది మందిని పొట్టన పెట్టుకుంది. ఈ మహమ్మారిని అడ్డుకునేందుకు ఆగమేఘాల మీద వ్యాక్సిన్ కనిపెట్టారు శాస్త్రవేత్తలు. ఆ వ్యాక్సిన్ కోవిడ్ మహమ్మారి నుంచి కోట్లాది మంది ప్రాణాల్ని కాపాడింది. వైరస్ బారిన పడకుండా ఉండేలా మనలోని రోగనిరోధక శక్తిని పెంచేందుకు ఈ టీకాలు దోహదపడ్డాయి. వ్యాక్సిన్ రకాన్ని బట్టి వివిధ డోసుల్లో వీటిని వేశారు. అయితే కొందరు అతి జాగ్రత్తకు పోయి చెప్పిన వాటికంటే ఎక్కువసార్లు టీకాలు తీసుకున్న దాఖలాలున్నాయి. అలా జర్మనీకి చెందిన ఓ వ్యక్తి ఏకంగా 200 సార్లు వ్యాక్సిన్ వేయించుకున్నట్లు ప్రకటించాడు. దీంతో శాస్త్రవేత్తలు అతడిపై అధ్యయనం చేయగా ఆసక్తికర విషయాలు తెలిసాయి. జర్మనీలో దాదాపు 6 కోట్ల మందికి పైగా కోవిడ్ టీకాలు తీసుకున్నారు. వీరిలో చాలా మంది నిర్ణీత సంఖ్య కంటే ఎక్కువ సార్లు వ్యాక్సిన్ వేయించుకున్న వాళ్లే. ఆ వ్యక్తి అయితే తానేకంగా 200 సార్లు టీకా తీసుకున్నానని చెప్పాడు. అధికారిక వివరాల ప్రకారం అతడు 134 సార్లు వ్యాక్సిన్ వేయించుకున్నట్లు తెలిసింది. ఈ విషయం గురించి తెలియగానే ఎర్లాంగెన్ నర్న్బర్గ్లోని ఫ్రెడ్రిక్ అలెగ్జాండర్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తల బృందం అతన్ని సంప్రదించింది. ఎక్కువ మొత్తంలో వ్యాక్సిన్లు తీసుకుంటే అది రోగ నిరోధక శక్తిపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందన్న దాన్ని తెలుసుకునేందుకు ఆ వ్యక్తి శరీరంపై పలు పరీక్షలు చేసింది. ఆ అధ్యయనాన్ని లాన్సెట్ జర్నల్లో ప్రచురించింది. సాధారణంగా హెచ్ఐవి, హెపటైటిస్ బి వంటి దీర్ఘకాలిక ఇన్ఫెక్షన్లతో బాధపడేవారు నిరంతరం టీకాలు తీసుకుంటే అది సాధారణ మంటల్ని కలిగిస్తుంది. ఇలా ఎక్కువసార్లు వ్యాక్సిన్ వేయించుకోవటం వల్ల రోగ నిరోధక వ్యవస్థలోని టీలాంటి కణాలు అలసిపోతాయని, అవి ప్రో ఇన్ఫ్లమేటరీని తక్కువ విడుదల చేస్తాయని గత అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఫలితంగా రోగనిరోధక వ్యవస్థ బలహీనపడి వ్యాధి కారకాల్ని అంత సమర్థవంతంగా ఎదుర్కోలేవనే విశ్లేషణలు కూడా ఉన్నాయి. అయితే తాజాగా చేపట్టిన అధ్యయనంలో అలాంటి సూచనలేవీ కనబడటం లేదని పరిశోధకులు వెల్లడించారు. సదరు వ్యక్తి శరీరంలో కోవిడ్పై పోరాడే టీ కణాలు ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లు వారి అధ్యయనంలో తేలిందని పేర్కొన్నారు. ఇవి అలసిపోయినట్లు కనిపించలేదని, సాధారణ సంఖ్యలో వ్యాక్సిన్లు తీసుకున్న వారిలో మాదిరిగానే ఈ వ్యక్తిలోనూ టీ కణాలు సమర్థంగా పనిచేస్తున్నాయని పేర్కొన్నారు. అతనిలో రోగనిరోధక శక్తి సాధారణ స్థితిలోనే ఉందని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు.